ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈ రోజు మన అత్యంత ముఖ్యమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఈ రోజు మీ జీవితంలో మీరు కలలో కూడా ఊహించని మార్పును తీసుకువచ్చింది. ఇది కేవలం ఒక సాధారణ రోజైతే కాదు, అంతకు మించి ఇది శ్రీ హరి విష్ణువు మరియు మాతా లక్ష్మీదేవి రెండు మహాశక్తుల దివ్యమైన మరియు అనంతమైన ఆశీస్సులు మీ తులారాశిపై కురవబోయే ఒక అద్భుతమైన శుభయోగం. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరందరూ ముందుగా ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఇది కేవలం ఒక వీడియో కాదు, మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయగల అదృష్టం యొక్క ద్వారాలను తెరిచే ఒక దివ్య సందేశం. అలాగే కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవ మరియు జై మాతా లక్ష్మీదేవి అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఈ రెండు పవిత్ర నామాలు మీ జీవితంలో మూసి ఉన్న అదృష్ట ద్వారాలను అమాంతం తెరుస్తాయి. శ్రీహరి విష్ణువును మేము ప్రార్థిస్తున్నాము. ఆయన తన అపారమైన కరుణతో మీ జీవితంలో ప్రేమ, శ్రేయస్సు, సంపద, ఆరోగ్యం మరియు శుభవార్తలను కురిపించాలని కోరుకుంటున్నాము. మీ జీవితంలో ప్రతి అడుగులో ఆయన దయ ప్రవహించాలి. ఓ విష్ణుదేవా, ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులను తొలగించి వారి ప్రేమ జీవితం పౌర్ణమి చంద్రుడిలా వర్ధిల్లేలా చేయండి. ఇంట్లో సుఖశాంతులు నిలిచి ఉండేలా చూడండి మరియు ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా చేయండి. మరియు వారి ప్రతి కలను సాకారం చేయడానికి వారి దుఃఖాలను మీ పాద చరణాల వద్ద చేర్చుకొని వారు విజయం మాత్రమే ఉన్నత మార్గంలో ఉన్నతంగా ముందుకు సాగేలా చేయండి. స్నేహితులారా, ఈ రోజు చాలా అమూల్యమైనది. ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకంటే ఆకాశంలో ఏర్పడుతున్న ఒక అత్యంత శుభయోగం మీ తులారాశి వారి అదృష్టాన్ని పూర్తిగా మార్చివేయబోతుంది. ఈ యోగం అన్ని రకాల బాధలు, అడ్డంకులను అంతం చేస్తుంది మరియు మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఐదు అతిపెద్ద కోరికలను అద్భుతంగా నెరవేరుస్తుంది. ఈ రోజు నెరవేరబోయే మొదటి కోరిక ప్రేమలో అచంచలమైన స్థిరత్వం. ప్రేమలో ఉండి చిన్న చిన్న కారణాల వల్ల దూరమైన వారికి మధ్య తిరిగి సంబంధాలైతే ఏర్పడుతున్నాయి. పాత అబద్ధాలు, అపనమ్మకాలు తొలగిపోయి ఒక కొత్త బలమైన మరియు శాశ్వతమైన బంధం ఏర్పడుతుంది. మీ ప్రేమ జీవితం ఒక కొత్త వసంతంలా చిగురిస్తుంది. మరియు రెండవ కోరిక పరిపూర్ణ ఆరోగ్య లాభం. చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారి చికిత్స ఈ రోజు విజయవంతమవుతుంది. శ్రీహరి విష్ణువు ఆశీస్సులతో మీ జీవితంలోని ఒక కొత్త శక్తి, ఒక కొత్త జీవం ప్రవేశిస్తుంది. శరీరంలో ఉన్న బలహీనత పూర్తిగా తొలగిపోతుంది. మనసులో పేరుకుపోయిన నిరాశ, ఆందోళన అంతమైపోతాయి. మరియు ఇప్పుడు మీ సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మీ జీవితంలో ఒక కొత్త ఆరోగ్యకరమైన ప్రారంభం చేయగలరు. మరియు మూడవ కోరిక అపరిమితమైన ఆర్థిక సౌఖ్యం. ఈ రోజు మాతా లక్ష్మి యొక్క ప్రత్యేక ఆశీస్సులు, ఆమె కటాక్ష వీక్షణ మీపై సంపూర్ణంగా ఉంటాయి.
ఆమె ఆశీస్సులతో మీరు కలలో కూడా ఊహించని ధనలాభం పొందుతారు. నిలిచిపోయిన డబ్బు, ఇరుక్కుపోయిన అప్పులు, క్లియర్ కాని చెక్కులు లేదా మీ వ్యాపారంలో పేరుకుపోయిన లావాదేవీలు ఈ రోజు అద్భుతంగా ఊహించని విధంగా పూర్తి కాబోతున్నాయి. బ్యాంకు నుండి అకస్మాత్తుగా ఒక శుభకరమైన కాల్ రావచ్చు. మీ ఖాతాలోకి అకస్మాత్తుగా ఒక పెద్ద మొత్తం బదిలీ కావచ్చు. పాత భూమి ఒప్పందం విజయవంతంగా పూర్తి కావచ్చు. లేదా ఒక నమ్మకమైన స్నేహితుడు మీకు ఆర్థిక సహాయం అందించి ఆదుకోవచ్చు. మరియు స్నేహితులారా, అలాగే నాలుగవ కోరిక ఏమిటంటే నిత్య నూతన కుటుంబ సుఖం. కుటుంబంలో ఒత్తిడి, కలహాలు, సంబంధాల్లో చేదు ఉన్న వారి సమస్యలను ఈ రోజు స్వయంగా భగవంతుడు శ్రీహరి విష్ణు పరిష్కరిస్తారు. అన్నదమ్ముల మధ్య దూరం, భార్యాభర్తల మధ్య అపోహలు, తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య అపార్థాలు అన్ని సమసిపోయి కుటుంబంలో ఐక్యత, సామరస్యం మరియు ప్రేమ వాతావరణం ఏర్పడుతుంది. మీ ఇల్లు ఆనందాల నిలయంగా మారుతుంది. మరియు ఐదవ మరియు అత్యంత ముఖ్యమైన కోరిక ఏమిటంటే అదృష్టంలో అసాధారణమైన మార్పు. అవును మిత్రులారా, మీరు సరిగ్గానే విన్నారు. ఈ రోజు మీ తులారాశి జాతకంలో జరగబోయే అతిపెద్ద మార్పు గ్రహాల చలనం మీకు సంపూర్ణంగా అనుకూలంగా మారడం. శని దేవుడు ఇప్పుడు మీపై ప్రసన్నుడయ్యాడు. మీ న్యాయాన్ని ఆయన చూశారు. మీ మంచి కర్మలను అంగీకరించారు. ఇప్పుడు మీ సమయం మారుతుంది. మిమ్మల్ని కిందకి లాగేసిన వారు ఇప్పుడు మీ ముందు వంగి నమస్కరిస్తారు. మిమ్మల్ని విమర్శించే వారు ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మరి మీ వెనక నిలబడతారు. ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్రలు పనితే అది ఈ రోజు బయటపడుతుంది. ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తే ఈ రోజు వారి మోసం బయటపడుతుంది. ఈ రోజు మీరు విజయం సాధిస్తారు. స్నేహితులారా, మాతా లక్ష్మి ఆశీస్సుల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమైతే లేదు. ఈ రోజు ఆమె స్వయంగా తన వాహనం మీద స్వారీ చేసి మీ ఇంటికి రావచ్చు. మీరు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే, దీపం వెలిగిస్తే మరియు మనసులో అనంతమైన శ్రమ ఉంచుకుంటే ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే మాతా లక్ష్మి కేవలం భక్తిని చూడదు, ఆమె మీ హృదయంలోని నిజమైన భావనను చూస్తుంది. మీ భావన నిజమైతే ఆమె మీకు సంపదల భండారాన్ని ఇవ్వగలదు. మీరు స్వయంగా కూడా ఆశ్చర్యపోయేంత సంపదను, వైభవాన్ని ఇవ్వగలదు. మరియు శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మి ఆశీస్సులతో మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఈ రోజు మీరు ఓం విష్ణుదేవాయ నమః అని ఈ ఒక ప్రత్యేక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ అదృష్ట తాళం పూర్తిగా తెరుచుకుంటుందని భావించండి. శ్రీహరి విష్ణువు స్వయంగా మీ జీవితంలోని ప్రతి ద్వారం వద్ద తన శంఖ చక్రధారి రూపంతో నిలబడతారు. తద్వారా ఏ చెడు శక్తి కూడా మీ దగ్గరికి రాలేదు. ఈ రోజు మీకోసం సంపూర్ణ మార్పు, నిష్కల్మషమైన ప్రార్థన, అద్భుతమైన సాధన మరియు అనంతమైన విజయం కోసం ఉద్దేశించబడినది. కాబట్టి మిత్రులారా, ఇక ఆలస్యం చేయవద్దు. ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. తద్వారా వారు కూడా ఈ దివ్య సందేశం నుండి ప్రయోజనం పొందగలరు. గుర్తుంచుకోండి, ఈ అద్భుతమైన అవకాశం మళ్లీ మళ్లీ రాదు. మరియు నిజమైన భక్తులు, లక్ష్మీమాత మరియు భగవంతుడు విష్ణుదేవుడిపై నిజంగా నమ్మకం ఉన్నవారు ఈ కార్యక్రమాన్ని ఎప్పుడూ అగౌరవపరచరు. ఇది కేవలం ఒక వీడియో కాదు, మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల ఒక వరం, ఒక దివ్య ఆశీర్వాదం. ఈ పవిత్రమైన రోజున విష్ణు భగవానుడు తన చక్రధారి దృష్టిని మీ తులారాశి జీవితంలోని అన్ని అడ్డంకుల వైపు వేశారు. దానివల్ల మీ జీవితంలో చిక్కుకున్న సమస్యలు, అడ్డంకులు స్వయంగా తప్పుకుంటాయి. మీరు మీ చేతులు జోడించి నిజమైన మనసుతో ప్రార్థన చేసిన వెంటనే మీకోసం ఆ ద్వారాలు తెరుచుకుంటాయి. అక్కడి నుండి ఇప్పుడు మీ అదృష్టపు బంగారు గీతలు జన్మించబోతున్నాయి. ఇప్పుడు మీకు శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మి ఆశీస్సులు లభించాయని చెప్పే ఆ శుభ సంకేతం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మీకు కలలో ఒక దేవాలయం, స్వచ్ఛమైన నీటి ప్రవాహం, అందమైన పువ్వులు, తెల్ల ఆవు, బంగారు నాణాలు లేదా ఒక జ్ఞాని కనిపించినట్లయితే అది మీ తులారాశి జీవితంలోకి అదృష్టం, శుభం దిగి వస్తుందని అర్థం చేసుకోండి. ఈ రోజు మీకు ఎలాంటి శుభ కలలు రాకపోయినా మీ మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా లేదా కారణం లేకుండానే సంతోషంగా ఉంటే అది కూడా ఈ ఆశీస్సుల ఫలితమే. ఎందుకంటే విశ్వంలో మీ ఆత్మకు అనుగుణంగా సానుకూల ప్రకంపనలు జరిగినప్పుడు శరీరం మరియు మనసు ఏ కారణం లేకుండా ఆనందంతో నిండిపోతాయి. మరియు ఇప్పుడు ప్రేమకు సంబంధించిన అతిపెద్ద శుభవార్త, అది మీ గుండెను పూర్తిగా తాకుతుంది. వారి జీవితం విరిగిపోయినప్పుడు ఈ రోజు తిరిగి కలుసుకోవడానికి వెళ్తున్నారు. తులారాశి వారిని ఎవరైనా మిమ్మల్ని కారణం లేకుండా వదిలి వెళ్ళినట్లయితే ఆ వ్యక్తి ఈ రోజు మిమ్మల్ని గుర్తు చేసుకొని తో తిరిగి సంప్రదించడానికి అత్యంత ప్రయత్నాలు చేస్తాడు. మీరు నిజమైన ప్రేమలో ఓపికగా ఎదురు చూసి ఉంటే ఇప్పుడు విష్ణుదేవుడు మీ అచంచలమైన ప్రేమను విజయంగా, శాశ్వత బంధంగా మార్చబోతున్నారు. ఇది తిరిగి కలవబోయే సమయం. ఇది పాత సంబంధాలను తిరిగి పునరుద్ధరించడానికి మరియు మీరు సంవత్సరాలుగా అంకితం చేసిన ఆ బంధంలో శాశ్వత స్థిరత్వం తీసుకురావడానికి ఇది సరైన సమయం. శ్రీ మహావిష్ణువు స్వయంగా మీకోసం సృష్టికర్తగా మారారు. ఆయన మీ జీవితంలో పాత విచ్ఛిన్నాలు, చెల్లచెదురు మరియు పోరాటాలను అంతం చేయడానికి ఈ రోజు ఒక ప్రత్యేక సంకల్పం తీసుకున్నారు. మరియు శ్రీహరి ఎవరి జీవితాన్ని అయినా మార్చడానికి సంకల్పం తీసుకుంటే ఆ సంకల్పం ఎప్పుడు విఫలం కాదు. మీ తులారాశి జాతకంలో ఉన్న అన్ని రకాల చెడు ప్రభావాలు ఈ రోజు స్వయంగా శ్రీ మహావిష్ణువు దయతో అంతమవుతాయి. ఇప్పుడు మీ జీవితంలోకి కేవలం సానుకూల శక్తి, ప్రకాశవంతమైన భవిష్యత్తు మాత్రమే ప్రవేశిస్తుంది. గత కొన్ని నెలలుగా డబ్బు కొరత ఉన్న ఇంట్లో ఇప్పుడు మాతా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండబోతుంది. మరియు ఇంటిపై కప్పుపై కూర్చున్న కాకి, రాత్రి అకస్మాత్తుగా వీచిన చల్లగాలి, ఉదయం అద్భుతమైన సూర్యకాంతి, ఇవన్నీ ఈ రోజు మీ ఇంటిపై దేవతల దృష్టి ఉందని సూచించే స్పష్టమైన సంకేతాలు. ఈ రోజు మీ జీవితంలో ఒక ధన ప్రాప్తి యోగం ఏర్పడుతుంది. అది మీ కుటుంబం మొత్తాన్ని, మీ తరతరాల భవిష్యత్తును మార్చేస్తుంది. స్నేహితులారా, ఈ వీడియోను ఒక సెకండ్ కూడా స్కిప్ చేయవద్దు. ఏ ఒక్క క్షణాన్ని కూడా మిస్ చేసుకోకండి. చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే తదుపరి భాగంలో ఈ శుభయోగాన్ని మరింత బలంగా, మరింత శాశ్వతంగా మార్చడానికి మరియు ఈ దివ్య ఆశీర్వాదం మీ జీవితంలో పూర్తిగా నిలిచిపోవడానికి మీరు వెంటనే చేయవలసిన పెద్ద పనులు ఏమిటో మీకు స్పష్టంగా చెప్పబడుతుంది. ఈ అద్భుతం మీ జీవితంలో పూర్తిగా స్థిరంగా ఉండాలని మీరు కోరుకుంటే దయచేసి జై మహాలక్ష్మి, జై మాతాజీ మరియు జై శ్రీహరి విష్ణువు అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. తద్వారా మీ భావన యొక్క తరంగాలు విశ్వంలో వ్యాపించి మీ ఇంటి వరకు సుఖం మరియు శ్రేయస్సుకు మార్గం పూర్తిగా తెరుచుకుంటాయి. మరియు అవును మిత్రులారా, అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు మీ భక్తి మరియు శ్రద్ధను ప్రదర్శించినప్పుడు దేవతలు మరింత త్వరగా ప్రసన్నులవుతారు. స్నేహితులారా, ఇప్పుడు మీకు ఒక ప్రభుత్వ సంస్థ నుండి ఒక సందేశం రావచ్చు. అందులో డబ్బుకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన సమాచారం కూడా ఉండవచ్చు. ఈ ముఖ్యమైన సమాచారం మెయిల్ రావచ్చు, ఒక ఆదాయం ఆమోదం రావచ్చు, లేదా ఎక్కడి నుంచైనా చెక్కులు సమాచారం రావచ్చు. మిత్రులారా, ఇవన్నీ ఇప్పుడు మీ తులారాశికి ఒక అద్భుతమైన అదృష్టమని సూచించే స్పష్టమైన మరియు బలమైన సంకేతాలు. ఈ రోజు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీమాత మీ తులారాశిలో మీ జీవితంలోని మూడు అతిపెద్ద సమస్యలను మూలం నుండి తొలగించే ఆ దివ్య శక్తిని ప్రసారం చేస్తున్నారు. మొదటిది, మీరు మనసులో ఏ పని ప్రారంభించే ముందు ప్రతిసారి అనుభవించే వైఫల్యం, భయం మరియు పూర్తిగా అంతం కాబోతున్నాయి. రెండవది, మిమ్మల్ని వేధిస్తున్న ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు ఇప్పుడు పూర్తిగా అంతమవుతున్నాయి. మూడవది, సంవత్సరాలుగా గుండెల్లో నొప్పిగా చేదుగా ఉన్న సంబంధాల సమస్యలు ఈ రోజు లక్ష్మీమాత కృపతో, ఆశీస్సులతో అది కూడా అంతమైపోతుంది. మీ తులారాశి జాతకాన్ని నేరుగా ప్రకాశవంతం చేయబోతుంది. ఇది ఆ శక్తి. ఇది ఒకేసారి మీ మనసు, శరీరం, ఆత్మ, ఇల్లు, వ్యాపారం, ప్రేమ, గౌరవం మరియు అదృష్టం అన్ని రంగాలలో విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతుంది. మీరు దీనిని చూడగలిగితే మరియు అనుభవించగలిగితే మీరు నిజమైన మరియు సాధకులైన భక్తులకు మాత్రమే లభించే ఆ ప్రత్యేక సందేశాన్ని ఈ రోజు పొందుతున్న కొంతమంది వ్యక్తులలో ఒకరని అర్థం చేసుకోండి. నా ప్రియమైన మిత్రులారా, ఈ రోజు విష్ణు భగవానుడు మరియు లక్ష్మీమాత మిమ్మల్ని అడిగేది ఒకటే, అచంచలమైన శ్రద్ధ మరియు అపరిమితమైన ఓర్పు.
ఎందుకంటే వారు ఆశీర్వదించడానికి సిద్ధమైనప్పుడు మీరు మీ జీవితంలోని కష్టాలను ఎంత నిష్ఠతో ఎదుర్కొంటున్నారో చూడాలనుకుంటున్నారు. మరియు ఫిర్యాదు లేకుండా, ఎవరిని నిందించకుండా, ప్రతి పరిస్థితిని ధైర్యంగా అంగీకరిస్తూ ముందుకు సాగుతున్న మీలో ఉన్నవారు శ్రీహరి మిమ్మల్ని వెనక నుండి లాగి నేరుగా విజయ శిఖరంపై కీర్తి ప్రతిష్టలు ఉన్న స్థానంలోకి నిలబెట్టబోయే సమయం ఇది. ఇప్పుడు మీకు ఆ క్షణం కూడా వచ్చేసింది మరియు మీ జీవిత గతిని అత్యంత వేగంగా ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు సంవత్సరాలుగా ఊహించిన ఆ విజయం, ఆ ప్రేమ, ఆ సంపద మరియు ఆ గౌరవం ఇకపై కేవలం ఒక ఊహగా మిగిలిపోదు. మీ మనసు లోపలి నుండి ఉద్భవించిన ఆ నిజమైన ప్రార్థన ఇప్పుడు విశ్వాసానికి విశ్వానికి చేరింది మరియు ఆ ప్రార్థనను సమాధానం స్వయంగా శ్రీ లక్ష్మీ మాతే ఇవ్వబోతుంది. ఈ రోజు మీకు ఒక శుభవార్త రావచ్చు. ఒక పాత స్నేహితుడితో ఊహించని ఒక పెద్ద వ్యాపార ఒప్పందం లేదా మీకు అత్యంత ప్రియమైన ఒక బంధం తిరిగి రావడం జరుగుతుంది. ఈ రోజు మీకు శ్రీచక్రం, శంఖం, పద్మం, చక్రం, శ్రీ మహావిష్ణువు రూపం లేదా లక్ష్మీమాత దర్శనం కనిపించినట్లయితే, అది కలలోనైనా వాస్తవంలోనైనా ఎక్కడైనా సరే ఈ రూపాలు మీకు కనిపించినట్లయితే మరియు వారు ఎవరిని అంగీకరించినప్పుడు ఆ వ్యక్తి జీవితం ఎల్లప్పుడూ ఇంతకు ముందులా ఉండదు. అది దివ్యంగా మారుతుంది, అత్యంత ప్రకాశవంతంగా మెరుస్తుంది, అపరంగా గౌరవించబడుతుంది. ఇప్పుడు మనం మాతా లక్ష్మి యొక్క ఆ ప్రత్యేక ఆశీర్వాదం గురించి కూడా తెలుసుకుందాం. అది ఈ రోజు ఆమె నిజమైన భక్తులపై అపారంగా కురవబోతుంది. ఈ రోజు మీరు కేవలం ఒకసారి ఓం శ్రీం కీం శ్రీం మహాలక్ష్మియే నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని శ్రద్ధతో జపిస్తే ఆ క్షణంలో మీరు మనసులో తీసుకునే ఏదైనా కోరిక ఉంటుందో అది నెరవేరడం మొదలవుతుంది. లక్ష్మీమాత ఈ రోజు మీ ఇంటి గడపపై స్వయంగా నిలబడి ఉంది. ఆమె మిమ్మల్ని ఏమీ అడగడం లేదు, కేవలం నేను లోపలికి రావచ్చా అని మాత్రమే అడుగుతుంది. మీరు స్వచ్ఛమైన మనసుతో, విశాల హృదయంతో ఆమెను స్వాగతించినట్లయితే ఈ రోజు మీ తులారాశి జీవితంలోని ప్రతి మూల శ్రేయస్సుతో, సంపదతో నిండిపోతుంది. స్నేహితులారా, ఇప్పుడు ప్రేమ జీవితానికి సంబంధించిన మరో అతిపెద్ద శుభవార్త గురించి మాట్లాడుకుందాం. అది మీ తులారాశి వారి హృదయాన్ని లోతుగా తాకుతుంది. మీరు ఎవరితోనైనా నిజమైన ప్రేమలో ఉండి ఆ ప్రేమలో త్యాగం, నిరీక్షణ మరియు తపస్సు చేసి ఉంటే ఈ రోజు ఆ వ్యక్తి మిమ్మల్ని స్వయంగా గుర్తు చేసుకుంటారు. మీకు ఒక ఫోన్ కాల్, సందేశం లేదా సంకేతం లభించవచ్చు. దానివల్ల ఆ వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేదని స్పష్టమవుతుంది. ఇది శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీమాతల ఆశీర్వాదం. వారు ఇద్దరు నిజమైన ప్రేమికులను ఎప్పుడు విడిపోనివ్వరు. మరియు ప్రేమ లేని వారిని, వారి హృదయం విరిగిపోయిన వారికి, ఎవరైనా వదిలి వెళ్లిన వారికి ఈ రోజు నుండి ఆ గాయం మానిపోతుంది. ఈ రోజు ఒక కొత్త శక్తి ఒక కొత్త ఆశ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది మరియు మీరు కోల్పోయిన ప్రేమ స్థానంలో ఒక కొత్త మంచి వ్యక్తి రాబోతుంది. శ్రీ మహావిష్ణువు ఇలా అంటున్నాడు, మీ ప్రేమ నిజమైతే దాని ఫలం తప్పకుండా లభిస్తుంది. అదే వ్యక్తి తిరిగి వస్తారు, లేదా విశ్వం మీ కోసం మరింత అందమైన అద్భుతమైన మనిషిని పంపిస్తారు. నా ప్రియమైన మిత్రులారా, ఇప్పటి వరకు మీ ఇంటిలో లక్ష్మీ ప్రవేశం జరగనట్లయితే ఈ రోజు ఆ దివ్య సంయోగం ఏర్పడుతుంది. మీరు మీ చేతిని చాచవచ్చు, కానీ గుర్తుంచుకోండి, ఈ ఆశీర్వాదం అప్పుడే నిలుస్తుంది. మీరు జీవితాంతం నమ్రత, సేవ మరియు నమ్మకాన్ని పాటిస్తూ ఉంటారు. తల్లిదండ్రులను గౌరవించేవారు, జీవిత భాగస్వామితో ప్రేమగా ఉండేవారు, ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇచ్చేవారు, వారే లక్ష్మీదేవి అత్యంత ప్రియమైన భక్తులు. మరోసారి విన్నతి, ఈ దివ్య సందేశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. తద్వారా విశ్వంలో మీ శ్రద్ధ యొక్క తరంగాలు వ్యాపించి ఈ సందేశం యొక్క శక్తి మీ జీవితంలో పూర్తిగా నిలబడుతుంది. మరియు మిత్రులారా, నిరుద్యోగులకు ఈ రోజు ఒక ముఖ్యమైన ఫోన్ కాల్ సందేశం లేదా ఒక అద్భుతమైన అవకాశం లభించబోతోంది. అది వారి కెరియర్ దిశను పూర్తిగా మార్చివేస్తుంది. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వారు ఈ రోజు అకస్మాత్తుగా వారికి ఒక కొత్త ప్రణాళిక, ఒక అనుకూలమైన భాగస్వామి లేదా ఒక లాభదాయకమైన ఒప్పందం లభించబోతుంది. ఇళ్లపై రుణభారం ఉన్నవారు ఈ రోజు ఆ రుణాన్ని చెల్లించడానికి ఒక సులభమైన మార్గం స్వయంగా విశ్వం మీకు చూపిస్తుంది. ఇవన్నీ కేవలం ఊహలు కాదు, ఇది ఈ రోజు మీ చుట్టూ ప్రవహిస్తున్న ఆ ఆధ్యాత్మిక తరంగం యొక్క అపారమైన ప్రభావం. ఈ రోజు మీరు నిజంగా లోపల నుండి అలసిపోయి కన్నీళ్లు పెట్టుకొని ఒంటరితనంతో బాధపడుతున్నా లేదా ఏదైనా లోతైన దుఃఖంలో ఉన్నా ఇప్పుడు ఆ దుఃఖం అంతం కాబోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఇలా అంటుంది, నేను కేవలం భక్తుడి నిజమైన కన్నీళ్లకు మాత్రమే ప్రసన్నుడవుతాను. నిజమైన కన్నీళ్లు కార్చిన వారికి నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ లభిస్తుంది. ప్రియమైన మిత్రులారా, ఈ నాలుగవ సంకేతం, నాలుగవ రహస్యం తనలో తాను ఇంత అద్భుతమైనదంటే మీరు దీనిని సంపూర్ణంగా అనుసరించినట్లయితే రాబోయే ఐదు సంవత్సరాల పాటు మీ జీవితం యొక్క పునాది ఈ రోజే బలంగా గట్టిగా వేయబడుతుంది అని అర్థం చేసుకోండి. కేవలం ఒక విషయం గుర్తుంచుకోండి, ఇప్పుడు మీ ఇంటిని, మీ సంబంధాలను మరియు మీ సంస్కారాన్ని అగౌరవపరచవద్దు. విష్ణు భగవానుడు మరియు లక్ష్మీమాత ప్రేమను నిజమైన మనసుతో అంగీకరించేవారు ఎప్పుడు ఖాళీగా ఉండరు. వారు ఎక్కడికి వెళ్ళినా అక్కడ అదృష్టం, శ్రేయస్సు, సంతోషం వారితో ఎప్పుడూ ఉంటుంది. స్నేహితులారా, మీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు అలుముకొని ఉన్నట్లయితే, రుణ ఆమోదం పొందకపోయినా, వ్యాపారంలో నష్టం వచ్చినా, జీతంలో అడ్డంకులు ఉన్నా లేదా ఇంట్లో డబ్బు నిలవకపోయినా ఈ రోజు ఒక అత్యంత ప్రత్యేకమైన ఉపాయం చేయండి. విష్ణు భగవానుడి ముందు ఒక తెల్లటి తీపి వంటకం లేదా పాయసం లేదా పరవన్నం కావచ్చు, దానిని నైవేద్యంగా పెట్టండి. దానిపై కొద్దిగా కుంకుమ పువ్వు వేసి ఓం నమో వాసుదేవాయ నమః అని జపిస్తూ నైవేద్యాన్ని భక్తితో విష్ణుదేవుడికి సమర్పించండి. ఆ తరువాత ఆ తీపి వంటకాన్ని ఒక చిన్న అమ్మాయికి ప్రేమగా ఇచ్చి ఆమె పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోండి. ఈ ఉపాయం ఎంత అద్భుతమైనదంటే ఈ ఉపాయం చేసినాక కొన్ని గంటలలోనే ఒక రూపంలో ధనలాభం రావడం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం ఖాయం. స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.